Hi friends, welcome back to my channel. ఈరోజు ప్రాన్స్ కర్రీ చేస్తున్నానండి. ఒక పాత్రలో కొద్దిగా ఆయిల్, ఆనియన్స్, కరివేపాకు, బిర్యానీ ఆకు వేసి వేయించుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ప్రాన్స్ వేసుకున్నానండి. ప్రాన్స్కు ఉప్పు, కారం, పసుపు, మసాలా వేసి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇవాళ నాన్ వెజ్ కదా, మా లక్కీ కూడా అసలు వంట రూమ్ నుంచి కదలడు, ఎప్పుడు వేస్తున్నానని చూస్తున్నాడు. చూడండి ప్రాన్స్లో వాటర్ ఎలా వస్తుందో, వాటర్ లెవెల్ ఉంటుంది కదా ప్రాన్స్లోట. సీ ఫుడ్ కాదండి, మంచి నీటిలోటివి. కొద్దిగా వాటర్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా గసగసాల పేస్ట్ వేసుకున్నాను. వేసి మూత పెట్టేసుకున్నానండి. ప్రాన్స్ ఇలా కొద్దిగా దగ్గర అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలి. ప్రాన్స్ చేయడానికి కొద్ది టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాగా దగ్గరికి వచ్చే వరకు ఉడకనిద్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.